రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాజన్న ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వర గౌడ చారిటబుల్ ట్రస్టును విప్ ఆది శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి ఆలయానికి చేరుకున్న ఆయనకు ఈవో వినోద్ రెడ్డి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీ మహేష్ బాబా సాహెబ్ మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేశారు. వారి వెంట ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న వారికి అర్చకులు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల అనంతరం అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకు సాగేలా చూడాలని స్వామివారిని వేడుకున్నారు. అంతకుముందు కోడెమొక్కులు చెల్లించుకున్నారు.
ఈరోజు సోమవారం పూట ఉదయాన్నే అభిషేకం చేసుకొని ఆ భగవంతుడు అందరిపై చల్లని చూపు చూడాలని, సమృద్ధిగా వర్షాలు పడి సర్వే జన సుఖినోభవ వ్యవస్థ అంతా బాగుండి ప్రభుత్వం ప్రజలకు సేవ చేసే విధంగా పరిపాలకులకు భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలని ఆ రాజరాజేశ్వరుని వేడుకుంటూ, తప్పకుండా ఈ ప్రాంతంలో వేములవాడ దేవాలయ అభివృద్ధికి అందరం కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాను. భగవంతుడు మాతో ఆ పని కూడా చేయించి దేవాలయ అభివృద్ధి, ప్రజల సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు కల్పించే విధంగా మాతో అటువంటి కార్యక్రమాలు జరిపించే బలాన్ని కూడా ఇవ్వాలని సందర్భంగా భగవంతుడు కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర గౌడ చారిటబుల్ ట్రస్ట్ నూతన భవన ప్రారంభోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి భవనంలో హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో సరదాగా ముచ్చటించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని పార్టీలు బీసీలకు పెద్దపీట వేస్తున్నాయన్నారు. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో బీసీ కులగణన పూర్తి చేశామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్, పాఠశాలలు ఏర్పాటు చేసుకోవడం విప్లవాత్మకమైన నిర్ణయమన్నారు.
తెలంగాణ రాష్ట్ర బీసీ మంత్రిగా స్వాగతిస్తా ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఉత్సాహాన్ని, ఇదే ప్రోత్సాహాన్ని తీసుకొని రాబోయే కాలంలో 42% రిజర్వేషన్తో పాటుగా అందరూ ఐక్యంగా ఉండి సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాల లోపల ఎదగాలని సందర్భంగా కోరుతాను. ఇదే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, సహచర మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పేద విద్యార్థులు చదువుకునే SC, ST, BC integrated hostels ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క హాస్టల్ 200 కోట్లతోటి 55 ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు 1100 కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయడం అనేటువంటిది దేశ చరిత్రలోనే ఒక పెద్ద విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం. దాన్ని కూడా ఒక విద్యార్థి నాయకుడిగా, బలహీన వర్గాల మంత్రిగా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తాను. ఇది కూడా చాలా చారిత్రాత్మకమైనటువంటి ఒక విప్లవాత్మకమైన తీర్పు.